Peddapalli కలెక్టరేట్లో ధాన్యం రవాణా గోనె సంచుల టెండర్ ప్రక్రియలో గందరగోళం నెలకొంది. లోకల్, నాన్ లోకల్ కాంట్రాక్టర్ల మధ్య తోపులాట జరగగా పోలీసులు వచ్చి ఇరు వర్గాల వారిని సముదాయించారు. లోకల్ కాంట్రాక్టర్లకే ప్రాధాన్యమియ్యాలన్న స్థానిక కాంట్రాక్టర్ల డిమాండ్ చేస్తే ఓపెన్ టెండర్ కావడంతోనే టెండర్ వేయడానికి వచ్చామన్న karimnagar కు చెందిన లారీ కాంట్రాక్టర్లు స్పష్టం చేయడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో రెండు అసోసియేషన్ సభ్యుల నడుమ తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో కొంతమంది కాంట్రాక్టర్లు karimnagar లారీ ట్రాక్టర్ యొక్క టెండర్ పత్రాలను లాక్కొని పోవడంతో పరిస్థితి మరింత దిగజారింది. పరిస్థితి విషమిస్తుండటంతో జోక్యం చేసుకున్న పోలీసులు ఇక ఇరు వర్గాలను చెదరగొట్టారు. అనంతరం karimnagar లారీ కాంట్రాక్టు మరో సెట్ టెండర్ పేపర్లను కలెక్టర్కు అందజేశారు.
karimnagar కొంతమంది కలుసుకొని మనకు ఆపడానికి ప్రయత్నించారు. టెండర్ వేయకుండా రౌడీయిజం చేయడానికి ఆపిర్రు. పేపర్లు గుంజుకొని పారిపోయారు. దాంట్లో మా డీడీలు ఉండే, అన్నీ ఉండే. అది ఇప్పటి వరకు మాకు చేతికి రాలే. ఇంకోటి సెట్ మా దగ్గర ఉన్నదని మేము సీదా తీసుకుపోయి కలెక్టర్ సార్ చేతిలో పెట్టేసినాం. అక్కడ కూడా వాళ్ళు వచ్చి ఆపిర్రు మాకు దౌర్జన్యం. మేము ఎట్లా టెండర్ వేస్తామని కొడతామని కూడా ఆల్రెడీ మా మీద చేయి కూడా వేసిర్రు వాళ్ళు, పెద్దపల్లి లారీ ఓనర్స్ వాళ్ళు వచ్చి మధ్యలో ఆపిర్రు. కానీ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు దానికి. ఇంకా డిఎం సార్ ఆఫీస్లో ఆల్రెడీ ఎస్ఐ ఉండే, ఎస్ఐ సార్ ఉండే, కానిస్టేబుల్స్ ఒక 5 మంది ఉండే. వాళ్ళు వచ్చి ఆపిన సుత కూడా మా దగ్గరికి వెళ్ళి మొత్తం పేపర్స్ లాక్కొని వెళ్ళిపోయారు వాళ్ళ ముంగటనే.
డీడీ జేబులో పెట్టుకున్నాం కాబట్టి బతికిపోయినాం, లేకపోతే 20 లక్షల డీడీ మొత్తం నాశనం అయిపోయింది. గవర్నమెంట్ కట్టిన డీడీ, ఎందుకంటే డీడీ లేకపోతే వాడు పైసలు వాపస్ బ్యాంక్ వాడు, అంతే కదా. సో ఇట్లా కాదని చెప్పేసి మా అంకుల్ వాళ్ళని పిలిపించేస్తే కలెక్టర్ గారిది మన ప్రజావాణి నడుస్తుంది కదా, డైరెక్ట్గా ప్రజావాణిలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి చెప్పాము, సార్ ఇట్లా ప్రాబ్లం అంటే ఇట్లా సబ్మిట్ చేయాల్సింది మాకే కదా, నేను ఇక్కడనే కదా, నేనే రిసీవ్ చేసుకుంటానని చెప్పి కలెక్టర్ గారే రిసీవ్ చేసుకున్నారు. అక్కడికి డిఎం అంటే మన సివిల్ సప్లైస్ వాళ్ళ డిఎం వాళ్ళ తరఫున స్టాఫ్ని కూడా పిలిపించారు. వాళ్ళ కలెక్టర్ గారే స్వయంగా మాతో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయించారు. Thanks to the collector గారు. మళ్ళీ ఆ ఫైల్ని కూడా సీసీ గారికి అప్పచెప్పేసేసి వీళ్ళది యాక్సెప్టెడ్ అని చెప్పేసి రిసీవ్ చేయమని చెప్పి చెప్పారు. అన్నీ చేసింది మాకు 100% హెల్ప్ చేసింది మాత్రం కలెక్టర్ గారు.